మనకి రెండు రోజుల్లో TET నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనలో చాలామంది TET కోసం వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే జనవరిలో DSC నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈలోపే టెట్కి నోటిఫికేషన్ ఇస్తే కనుక మేము రాసుకోవచ్చు, మేము DSC రాసుకోవచ్చు అని చెప్పి చాలామంది అయితే TET కోసం వెయిటింగ్ అండి. కొంతమంది ఏంటంటే TET వెయిటేజ్ పెంచుకోవడానికి అయితే కొంతమంది అయితే చూస్తున్నారండి. కానీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతం ఎవరైతే టీచర్స్గా ఉన్నారో వాళ్ళైతే TET కంపల్సరీగా పాస్ అవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే మనకి తీర్పు అయితే ఇవ్వటం అయితే జరిగింది కదండి. సో ఆ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళైతే ఇప్పుడు TET రాయడానికి అవకాశం కల్పించే విధంగా ఇప్పుడైతే మన విద్యాశాఖ అయితే ఏర్పాట్లను అయితే చేస్తుందండి. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఫైవ్ ఇయర్స్ లోపు ఫైవ్ ఇయర్స్లో రిటైర్ అయిపోతారో వాళ్ళైతే TET అయితే రాయని అవసరం అయితే లేదండి. ఫైవ్ ఇయర్స్ కంటే ఇంకా ఎక్కువ ఎవరికైతే సర్వీస్ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా TET అనేది క్వాలిఫై అయితే అవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా ఇన్ కేస్ ఒకవేళ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కి, స్కూల్ అసిస్టెంట్ నుంచి ఇంకా ప్రమోషన్ ద్వారా పైకి హెచ్ఎం కానీ అలాగ ఎవరన్నా కనుక ప్రమోషన్స్ కావాలంటే కనుక ఖచ్చితంగా TET అనేది క్వాలిఫై అయితే అవ్వాలండి. వాళ్ళైతే టూ ఇయర్స్లో కంప్లీట్గా TET అనేది కంప్లీట్ చేసుకోవాలి అని అని మన సుప్రీంకోర్టు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకి ఈ తీర్పు అనేది సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటిన అయితే ఇవ్వడం జరిగిందండి. కాకపోతే కొన్ని సంఘాలు అయితే వీటి ఈ తీర్పుకి అంటే వ్యతిరేకంగా వాళ్ళైతే రివ్యూ పిటిషన్ అయితే వేయటం అయితే జరిగిందండి. అయితే వాళ్ళు వేసిన పిటిషన్కి వచ్చే తీర్పు కోసం అయితే వెయిట్ చేసే వాళ్ళకైతే కొంత వెసులుబాటు అయితే కల్పించనున్నారండి. అయితే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే విద్యా డైరెక్టర్ అయితే షెడ్యూల్ను విడుదల చేయనున్నారండి. ఏంటంటే ఈసారి అయితే అర్హతల్లో తగ్గింపు లేదని కూడా చెప్పడం అయితే జరిగిందండి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ విభిన్న ప్రతిభావంతులకైతే ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మార్కులు అయితే ఉండాలన్నారు. అలాగే ఫార్టీ పర్సెంట్ ఈ ఫార్టీ పర్సెంట్ మార్కులతో వీళ్ళకైతే బీఈడీలో అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. బీఈడీ TET రాయాలంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి మనకి TET రాయడానికి. బీఈడీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉండాలి TET మనకి రాయడానికి అర్హత. అయితే కొన్ని సంవత్సరాలుగా అయితే ఫార్టీ పర్సెంట్ ఉన్నా సరే TET రాయడానికి అవకాశం అయితే కల్పించారండి. అయితే ఈసారి మట్టుకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే బీఈడీలో వీళ్ళకైతే TET రాయడానికి అయితే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారండి. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ప్రజెంట్ TET రాసిన వాళ్ళకైతే ఈ అర్హత అది చెప్తున్నారు. ఆల్రెడీ జాబ్లో ఉండి ఇప్పుడైతే TET రాస్తున్న టీచర్స్కి అయితే బహుశా మరి ఎంత పర్సెంటేజ్ ఉండాలనే దాని గురించి అయితే ఇంకా స్పష్టత అయితే లేదండి. ఓన్లీ మామూలుగా TET క్వాలిఫై అవ్వాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది అయితే డిసైడ్ చేయడం అయితే జరిగిందండి. కానీ టీచర్స్గా ఉన్న వాళ్ళకైతే ఎంత అర్హత మార్కులు అయితే ఉండాలని అయితే ఇంకా విద్యాశాఖ అయితే నిర్ణయించలేదండి. ఇదంతా కూడా నేను చెప్పిన న్యూస్ అంతా కూడా మనకైతే న్యూస్ పేపర్లో అయితే రావడం అయితే జరిగిందండి. సో ఎవరైనా అంటే అందరూ కూడా ఇప్పుడు మొబైలే చూసుకుంటున్నారు కదండి. న్యూస్ పేపర్లు అయితే చదవడం కూడా చాలామంది తక్కువగానే చదువుతారు. సో ఏంటంటే అలాంటి వాళ్ళ కోసం అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అనే ఉద్దేశంతో నేనైతే ఈ న్యూస్ అయితే మీకైతే చెప్తున్నానండి. ఎనీవే ఏదైనా TET అయితే క్వాలిఫై ఎవరైతే అవ్వలేదో వాళ్ళైతే టెట్కి అయితే ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది TET క్వాలిఫై అవ్వలేని వాళ్ళు కూడా వల్ల అవ్వదు, ఈ మేము ఏమీ చేయలేము అని చాలా డిసప్పాయింట్లో ఉన్నాము. చాలామంది ఫ్రెండ్స్ కూడా ఏంటంటే ఎందుకే మన వల్ల అవ్వదు అని చెప్పేసి కూడా డిస్కరేజ్ చేస్తున్నారు. అలా కాకుండా ఎంకరేజ్ చేసే ఫ్రెండ్స్తో అయితే మనం కొంచెం మాట్లాడుతూ అయ్యి ఉంటే మనం కూడా స్టడీ వైపు అయితే వెళ్ళొచ్చు, మనం కూడా క్వాలిఫై అయ్యి మనం కూడా జాబ్ సాధించవచ్చు అనే ఉద్దేశంతో కూడా మా ఫ్రెండ్స్ అయితే నన్ను కాంటాక్ట్ అవుతున్నారండి. ఈ ఒక్క విషయంలో మటుకు నా మోటివేషన్ నచ్చినందుకు మటుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఈ యూట్యూబ్ దయ వల్ల నేను వీడియోస్ చేయడం వల్ల ఎప్పుడో డిగ్రీలో విడిపోయిన మా ఫ్రెండ్స్ కూడా చాలామంది కూడా నాకు కాంటాక్ట్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళు కూడా బీఈడీ చేశారు. డిగ్రీ దాకా మేము అందరం కూడా ఒకే కాలేజీలో చదివిన బీఈడీ సపరేట్ అయిపోయామండి. ఇంకా మ్యారేజ్ అవి అయిపోయిన తర్వాత ఎవరికాలే సపరేట్ అయిపోయాము. కానీ ఈ నా వీడియోస్ కొంచెం వాళ్ళ దాకా వెళ్ళడం వల్ల వాళ్ళు కూడా ఇప్పుడు TET DSC రాస్తున్నారు కదండి. సో దానివల్ల వాళ్ళకి వెళ్ళడం వల్ల మా ఫ్రెండ్స్ అందరూ కూడా కాంటాక్ట్ అవుతున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఈ యూట్యూబ్ దయ వల్ల. ఫ్రెండ్స్ని కూడా పాత ఫ్రెండ్స్ని కూడా మనం కలుపుకునే ఛాన్స్ అయితే వచ్చింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే యూట్యూబ్కి అయితే thanks అని చెప్పాలి. సో ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తున్నానండి, అందరూ కూడా బాగా చదవండి టెట్కి. నేను ఒకటే చెప్పానండి మా ఫ్రెండ్స్తోని, మీకు TET పరంగా DSC పరంగా ఒకవేళ నా వల్ల ఈ హెల్ప్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేనైతే చేస్తానని చెప్పానండి. అందరం కూడా కలిపి గ్రో అవుదామండి, సక్సెస్ అవుదాము. అందరూ కూడా టెట్లో మంచి స్కోర్ అయితే చేసి డిఎస్సిలో అయితే జాబ్ అయితే సాధిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా ఆల్ the best అండి. బాగా చదవండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నేను చెప్పిన విధానం అది మీకు నచ్చినట్లయితే కనుక మనకి TET డిఎస్సికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.